ఖమ్మంలో రేషన్ డీలర్లు ఆందోళనకు దిగారు. కలెక్టరేట్ వద్ద ధర్నా చౌక్లో నిరసన చేపట్టారు. గత ఆరు నెలలుగా తమకు రావాల్సిన కమిషన్ను రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రేపటిలోగా కమిషన్ చెల్లించకపోతే అక్టోబర్ ఒకటవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెబాట పడతామని హెచ్చరించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
రేషన్ డీలర్లు అందరూ సమ్మెబాట పట్టనున్నారు. గత ఆరు నెలల నుంచి పెండింగ్ కమిషన్లు ఇప్పటి వరకు ప్రభుత్వం ఇవ్వలేదని, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ సమస్య మాకు ఈ విధంగానే ఉందంటూ కూడా రేషన్ డీలర్లు ఆవేదన చెందుతున్న పరిస్థితి కనబడతా ఉంది. సో పండగ పూట పస్తులు ఉండాల్సిన పరిస్థితి మాకు వస్తుందంటూ కూడా రేషన్ డీలర్లు ఆవేదన చెందుతున్న పరిస్థితి కనబడతా ఉంది. అక్టోబర్ ఒకటి నుంచి కూడా ఆ సమ్మెకు దిగుతామని చెప్పేసి కూడా రేషన్ డీలర్లు ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేసిన తరుణంలో ఈరోజు ఖమ్మం కలెక్టరేట్ కార్యాలయంలో ధర్నా చౌక్లో ఈరోజు రేషన్ డీలర్లు ధర్నా నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అటువంటి ధర్నా కూడా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే చంద్రవతి కూడా వీళ్ళ ధర్నాకు మద్దతు ఇస్తున్నారు. సో ప్రస్తుతం మన దగ్గర మాజీ ఎమ్మెల్యే చంద్రావతి గారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ఒక్కసారిగా మాట్లాడదాం. అసలు రేషన్ డీలర్ల సమస్య ఏంటి, వాళ్ళు ఎందుకు అక్టోబర్ ఒకటి నుంచి సమ్మెబాట పడుతున్నారు అంశాలు కూడా వారితో మాట్లాడి తెలుసుకుందాం. సో మేడం చెప్పండి, రేషన్ డీలర్లు గత ఆరు నెలల నుంచి కూడా మాకు కమిషన్ రావట్లేదు అంటూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్న అంశం కనబడుతుంది. సో ఈ రోజు అందరూ కూడా కలెక్టరేట్ కార్యాలయంలో కూడా ధర్నా చౌక్లో ధర్నా కూడా దిగిన పరిస్థితి. అసలు వీళ్ళ సమస్య ఏంటి మేడం, వీళ్ళకు ఏ ఏం కావాలని ప్రధానంగా ఈ రోజు ధర్నా చేస్తున్నారు వీళ్ళు?
ఇప్పుడు ఇక్కడ కలెక్టరేట్ దగ్గర అందరూ కూడా రేషన్ డీలర్స్ దాదాపు ఏడు వందల అరవై రెండు మంది దాకా ఉన్నారు మన ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా దాదాపు పదిహేడు వేల మందికి పైనే ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఈరోజు ప్రజా పంపిణీ వ్యవస్థని గ్రామాల్లో దగ్గరుండి చూసుకునేది వీళ్ళు రేషన్ డీలర్స్. వాళ్ళకి ఏంటంటే కమిషన్ ఇస్తే వాళ్ళు వాళ్ళ కుటుంబాలు నడుస్తాయి. అదేవిధంగా ప్రభుత్వాలు ఏవైతే అనుకుంటున్నటువంటి ప్రజా పంపిణీ వ్యవస్థ ఏదైతే ఉందో అది ప్రజలకు అందించడానికి వీళ్ళు మధ్యవర్తుల్లా కాదు, వీళ్ళు సేవకులు. వాస్తవంగా వీళ్ళు చేసినటువంటి సర్వీస్ అనేది చాలా గొప్పది. కానీ ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ప్రవర్తిస్తా ఉంది అని అంటే కనుక మీ సర్వీసెస్ అన్ని కూడా కౌంట్లెస్, మాకేం ప్రాబ్లం లేదు, మేమైతే గద్దెనెక్కేసాము, మేము ఫాల్స్ ప్రామిసెస్ చేసాము, ఇప్పుడు మా పని అయిపోయింది. ఏ రకంగా ఉంది అంటే ఓడదాటాక బోడ మల్లన్న అన్నట్టు ఈ రోజు అబద్ధాల హామీలు ఇచ్చుకుంటూ మీరు గ్యారంటీలు అని చెప్పి అన్ని రకాలుగా మోసాలు చేశారు. రైతులను మోసం చేశారు, విద్యార్థులను మోసం చేశారు, ఉద్యోగస్తులను కూడా మోసం చేశారు. మరి ఇటు ప్రజా పంపిణీ వ్యవస్థని ఈ రోజు దగ్గరుండి చూసుకున్నటువంటి రేషన్ డీలర్లను కూడా ఈ రోజు మోసం చేసే పరిస్థితికి వచ్చింది. ఇది మొద్దు నిద్ర నటిస్తా ఉంది ప్రభుత్వం తప్ప ప్రజా సమస్యలు ఏ సమస్య అయినా కావండి ఈ రోజు మీరు తీసుకుంటే you name it, మీరు ప్రజలు ఏ రకంగా రోడ్లు ఎక్కుతా ఉన్నారు, ప్రతి వ్యవస్థ కూడా ఈ రోజు నిర్వీర్యం అయిపోయింది. అడ్మినిస్ట్రేషన్ అనేది గాలికి వదిలేశారు. వీళ్ళ సమస్య ఉంది, మా సమస్యను కనీసం మీరు వినండి అంటే పిలిచి మాట్లాడడానికి కూడా ఈ రోజు ప్రభుత్వానికి సమయం అనేది లేదు. కాబట్టి నటిస్తూనే ఉంది ఈ ప్రభుత్వం, కానీ ప్రజలు మాకు కావాలి అని అంటుంది, కానీ ప్రజల సమస్యలు మాత్రం గాలికి వదిలేస్తా ఉన్నారు. ఈ రోజు మనం చూసుకుంటే కనుక కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ రోజు ప్రభుత్వ ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటివన్నీ కూడా వీళ్ళ దగ్గరుండి పంపిణీ చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఇలా డిమాండ్ ఏంటి, న్యాయమైనటువంటి డిమాండ్ ఆరు నెలల నుంచి రావట్లేదు అనేది వీళ్ళు కోరుతా అడుగుతా ఉన్నారు. మరి ఆరు నెలల నుంచి వాళ్ళకి రాకపోతే వాళ్ళ వాళ్ళ కుటుంబాలు ఎలా గడుస్తాయండి? వాళ్ళు కూడా కమిషన్ మీద ఆధారపడి ఈ రోజు వాళ్ళ కుటుంబాలు బతుకుతాయి గ్రామాలలో. ఈరోజు గ్రామాలు వదిలేసి సిటీకి వెళ్తే వాళ్ళు ఏదో పని చేసుకుంటే దీనికన్నా ఎక్కువ డబ్బులు వస్తాయి. కానీ గ్రామాల్లో ఉంటూ గ్రామాల్లో ఈరోజు గ్రామ ప్రజలను కాపాడుకుంటూ ఉన్నటువంటి ఈ వ్యవస్థని మాత్రం పట్టించుకోకుండా ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎప్పుడు కూడా మనుగడ అనేది సాగించదు. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళకి ఖచ్చితంగా ఈరోజు సమస్యలని విన్నాము, కేసీఆర్ గారు పిలిచి మాట్లాడారు. అదేవిధంగా వాళ్ళ గౌరవ వేతనం వాళ్ళకి మెట్రిక్ టన్నుకి ఇచ్చేటటువంటి రూపాయలను కూడా తొమ్మిది వందల నుంచి పద్నాలుగు వందల రూపాయలు చేశారు. దాంతో పాటుగా ఈరోజు నలభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలకి ఈరోజు వయసు అనేది పెంపడం పెంచడం జరిగింది. దాంతో పాటుగా కరోనా సమయంలో చనిపోయినటువంటి వాళ్ళకు కూడా ఈరోజు కారుణ్య నియామకాల పేరుతో దాదాపు వంద మందికి పైగా కుటుంబాలను ఆదుకున్నాం. మరి ఈ ప్రభుత్వం ఏం చేసిందండి, మీకు ఇవే కాదు మేము ఇంకా చాలా ఇస్తామన్నారు, ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తాము, మీకు కమిషన్ పెంచుతామన్నారు. కానీ ఇవన్నీ పక్కన పెడితే అసలు ఇవ్వాల్సింది దేవుడా మాకు ఇవ్వండి అనే పరిస్థితికి ఈ రోజు రోడ్లెక్కి ఈ రోజు పండగ పూట కుటుంబాలను వదిలేసి ఈ రోజు ఆడవాళ్ళు అందరూ కూడా రోడ్లు ఎక్కారంటే ఈ ప్రభుత్వం ఏం పాలిస్తున్నట్టు?
ఆ రేషన్ ఇచ్చేటప్పుడు కొన్ని నియమ అంటే నిబంధనలు కూడా కొన్ని దాదాపు సరళ సడలింపు చేస్తారని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్న పరిస్థితి. సో అన్న చెప్పండి, ఎందుకని ఆరు నెలల నుంచి కమిషన్లు అంటే ఒక్కొక్క నెల కమిషన్ ఎంత వస్తుంది? అసలు ఈ కమిషన్లతో మీ కుటుంబాలు పోషించుకునే పరిస్థితి ఉందా లేదా ఈ రోజులో మీకు?
ఏప్రిల్ నెల నుండి తెలంగాణలో ఉన్న ఇప్పుడుంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఒక సవాలుగా పేదలకి సన్నబియ్యం పంపిణీ చేయాలి, అందరూ సన్నబియ్యం తినాలని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో ఒక మంచి విధానంతో తెచ్చారు. దానికి మేము సంతోషించాం, స్వాగతించాం. సన్నబియ్యం ఏప్రిల్ నుండి స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఒక సవాలుగా తీసుకున్నాం రేషన్ డీలర్లం. సవాలుగా తీసుకొని ఏప్రిల్ నెలలో యావత్తు భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం నైంటీ సెవెన్ పర్సెంట్ బియ్యం పంపిణీ చేసింది. దాంట్లో డీలరు ఇటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకి వారధిగా, మధ్య వారధిగా ఉండి మేము దీన్ని పంపిణీ చేయడంలో ప్రభుత్వం చాలా సక్సెస్ఫుల్ అయింది, మంచి పేరు వచ్చింది. అట్లాంటి సేవ చేసిన మా రేషన్ డీలర్ సోదరులు ఈరోజు ఒక జిల్లాలో ఏడు వందల అరవై రెండు షాపులు ఉన్నాయి, ఏడు వందల అరవై రెండు కుటుంబాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం కాడికి వచ్చేసరికి పదిహేడు వేల ఐదు వందల యాభై రెండు షాపులు ఉన్నాయి. దీనికి ఏప్రిల్ నెల నుండి ఏప్రిల్ మే రెండు నెలలు విడివిడిగా ఇచ్చారు. జూన్లో వచ్చేసరికి మూడు నెలల బియ్యం అడ్వాన్స్ ఇచ్చారు. మే నెలలో అంటే దాదాపు ఉక్కపోత, ఎండ, మేము ఉన్న రేషన్ డీలర్లం యాభై సంవత్సరాలు ఎబో ఉన్నాం. ఒకళ్ళు ఇద్దరు ఉంటే కార్య నియామకాలు కావచ్చు, కొత్త వాళ్ళు కావచ్చు, యువకులు కావచ్చు, కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మేము ఫిఫ్టీ అబోవ్ ఉన్న వాళ్ళం. ఆ ఉక్కపోతకి మూడు నెలల బియ్యం సక్సెస్ చేయడంలో కూడా, మూడు నెలలు బియ్యం సక్సెస్ చేయడంలో ఒక్క రేషన్ డీలర్ మీద యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఒక సిక్స్ కేసు కాలే. అంటే మేము ఎంత జాగ్రత్తగా పంపిణీ చేసి ఉంటాం. ఒకటో తారీఖు నుండి ముప్పై తారీఖు వరకు మేము రేషన్ బియ్యం షాపులు తీసి టైం ప్రకారంగా మా భార్య పిల్లలతో మేము సర్వీస్ చేసుకుంటా, బియ్యం తూకం చేసే గుమస్తాతో మేము డబ్బులు ఇచ్చుకుంటా మేము చేశాం. మేము ఈరోజు ఏమడుగుతున్నాం, గొంతెమ్మ కోరికలు కొనట్లే కోరట్లేదు. మేము మీకు అయ్యా మాకు దేహి అని చెప్పి ఒక పది రూపాయలు ఏమని అడగట్లే, మాకు దసరా పండుగ బోనస్ అడగట్లే. మేము పడ్డ ఆరు నెలల కష్టాన్ని మేము అడుగుతున్నాం.
ఎస్, చూశారు కదా, పూర్తిగా బతుకమ్మ పండుగను పురస్కరించుకొని రాష్ట్రమంతా కూడా ఒకవైపు సంబరాలు చేస్తూ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు రేషన్ డీలర్ల సమస్యను పూర్తిగా విస్మరించింది. అసలు రేషన్ డీలర్లు పండగ చేసుకోవాలా వద్దా అంటూ కూడా ఆవేదన చెందుతున్న పరిస్థితి కనపడతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు పదిహేడు వేల పైచిలకు రేషన్ డీలర్లు ఉన్నారు. అలాగే ఖమ్మం జిల్లాలో ఏడు వందల అరవై రెండు మంది రేషన్ డీలర్లు ఇటు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అక్టోబర్ ఒకటి నుంచి కూడా మేము సమ్మె కంటిన్యూ చేస్తాము. ముప్పై ముప్పై తారీఖు లోపు మా సమస్యలను పరిష్కరించుకుంటే కనుక ఖచ్చితంగా అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని కూడా మేము వెనకాడమని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతోంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega nine TV, Khammam నుంచి.